జరిగింది. సో గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేక ఫోకస్ పెట్టి ఇప్పుడు మన ముందున్న సీసీ రోడ్ అండ్ లైటింగ్ కూడా మనమే లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు స్పెషల్ ఫోకస్ చేయడం వల్ల ఎస్డిఎఫ్ నుంచి మనము శాంక్షన్ ఇచ్చి దీన్ని ఫాస్ట్గా కంప్లీట్ చేసుకున్నాం. సో అదేవిధంగా ఈసారి కూడా సార్ మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది కలెక్టరేట్లో. అందులో కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ముందుగా ఒకటి ఈపీఆర్ నుంచి C C roads and also step wells, steps ఏవైతే గుండం వరకు వెళ్ళాల్సి ఉన్నాయో ఫెన్సింగ్ అవన్నీ కూడా ఇవ్వ- చెప్పడం జరిగింది. సో ఈపీఆర్ ఆల్రెడీ మాకు కొన్ని శాంక్షన్స్ మార్నింగ్ తెచ్చి ఇచ్చారు సార్. సో మిగిలిన ఈరోజు మార్నింగ్ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఆ కళ్యాణ మండపంకి అటొక్క ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్, ఇటు ఒక ఫైవ్ మీటర్స్ కూడా some layer of C C road ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేశారు. ఆ, ముందు ఒక టెన్ మీటర్స్ అదొకటి యాడ్ చేశారు కాబట్టి దాంతో పాటు ఇంక్లూడ్ చేసి మాకు ఎస్టిమేషన్స్ ఇవ్వండి. మేము శాంక్షన్ ఈరోజు ఈవినింగ్ వరకే ఇచ్చేస్తాం sir. So access road compulsory. So అక్కడ రోడ్డు, అక్కడ మన మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు యాక్సెస్ రోడ్, ప్లస్ ఇక్కడ టెంపుల్ ఈ సైడ్ నుంచి అక్కడ ఆ, గుండం వరకు ఆ రెండు యాక్సెస్ రోడ్స్ మాత్రం ఈజీఎస్లో ఇందాక చెప్పినట్టు విత్ థిక్నెస్ తగ్గాలి, బట్ విత్ అనేది మీరు మెన్షన్ చేసుకుంటూ దాని ప్రకారం ప్లాన్ చేయండి. So estimations for that also has to be complete along with bush clearance. So bush clearance ఆ కళ్యాణ మండపం అక్కడ స్టార్టింగ్ నుంచి అటు మెయిన్ రోడ్ యాక్సెస్ వరకు, సో కళ్యాణ మండపం కాదు అది, ఆ, ఇది మెయిన్ రోడ్ వరకు, సో ఆ ఎడ్జ్ వరకు మొత్తం కూడా బుష్ క్లియరెన్స్ చేయండి.